హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు నేను చాలా హెల్దీగా అండ్ టేస్టీగా రాగి సంగటి రెసిపీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. రాగి అనేది నిజంగా ఆరోగ్యానికి బంగారం లాంటిది. ఇది మన శరీరానికి ఐరన్, కాల్షియం, ఫైబర్ అందజేస్తుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి, పిల్లల పెరుగుదలకు ఇది ఎంతో మంచిది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేస్తే అసలు ఫెయిల్ అవ్వకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా నేను దీనికోసం ఒక చిన్న టీ కప్పు బియ్యం తీసుకుంటున్నాను. మీరు ఇంట్లో ఉన్న సోనా మసూరి బియ్యం కానీ రేషన్ రైస్ కానీ తీసుకోవచ్చండి. నేను రేషన్ రైసే తీసుకుంటున్నాను. ఒక టీ కప్ అయితే సరిపోతుందన్నమాట. ఈ టీ కప్పు మెజర్మెంట్తో మనం చేసే సంగటి రెసిపీ ఇద్దరికి సరిపోతుంది పర్ఫెక్ట్గా. ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకొని ఒక ముప్పై నిమిషాల పాటు కంపల్సరీ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుంటేనే మనం బియ్యం అనేది బాగా సాఫ్ట్గా ఉడుకుతుంది అన్నము. ఇలా ముప్పై నిమిషాల తర్వాత బియ్యంని కుక్కర్లో వేసుకుంటున్నాను. కుక్కర్లో ఉడకడం వల్ల అన్నం అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది, అలానే చాలా తక్కువ టైంలో అయిపోతుంది. నేను ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నానో ఆ గ్లాస్తోనే మినిమం ఎనిమిది నుంచి పది గ్లాసుల నీళ్లు తీసుకోవాలి. ఇదే సేమ్ మెజర్మెంట్ తీసుకోవాలన్నమాట. అన్నం అనేది మనకి సాఫ్ట్గా ఉడకాలి, అలానే వాటర్ అనేది లోపల ఎక్కువ ఉండాలి. ఎందుకని నేను టెన్ గ్లాస్ వాటర్ అనేది తీసుకుంటున్నాను. ఇలా మెజర్ చేసుకొని ఇలా ఒక లోటతో తీసుకుంటున్నాను అనమాట వాటరు. దీంట్లో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. నాలుగు విజిల్స్ వచ్చినా పర్వాలేదండి, అన్నం అనేది బాగా సాఫ్ట్గా ఉడుకుతుంది. ఫోర్ విజిల్స్ అయిన తర్వాత కుక్కర్లో గాలంతా తగ్గిన తర్వాత మూత తీసి చూస్తే అన్నం అనేది పర్ఫెక్ట్గా ఉడికింది. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి ఇలా వుడెన్ గరిటెతో అన్నం మొత్తం కలుపుకోవాలి. ఇలా వుడెన్ గరిటె ఉంటేనే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, మనకి సంగటి కలుపుకోవడానికి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. అన్నం అనేది కూడా ఇంత సాఫ్ట్గా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత మొత్తం ఒకసారి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకుంటే అన్నం అనేది ఇంకా కొంచెం సాఫ్ట్ అవుతుంది. ఒకవేళ వుడెన్ గరిట లేకపోతే మన ఇంట్లో అందరి ఇళ్ళలో చపాతీ కర్రలు అనేది ఉంటుంది కదండి, దాంతో కలుపుకోండి. చాలా కన్వీనియంట్ గా ఉండి పర్ఫెక్ట్ గా వస్తుంది సంగటి రెసిపీ అనేది. ఇప్పుడు ఫ్లేమ్ ని లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఇలా వుడెన్ గరిటతో బాగా కలుపుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు ఇలా అన్నం బాగా కలుపుకుంటే అన్నం అనేది ఇంకా కొంచెం మెత్తబడుతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో ఆ టీ గ్లాస్తోనే రెండు గ్లాసుల రాగి పిండిని పైనుంచి ఈ విధంగా వేసుకోవాలి. పిండి వేసిన వెంటనే కలపకుండా పైనుంచి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే పిండి అనేది బాగా మగ్గుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడకాలన్నమాట.
ఈ విధంగా ఉడికితేనే మనం కలిపినప్పుడు ఉండలు లేకుండా అన్నంతో పాటు పిండి అనేది బాగా కలిసిపోతుంది. పిండిని అన్నంని బాగా కలపాలన్నమాట. ఇది కొంచెం స్ట్రాంగ్గా వుడెన్ గరిట ఉంటేనే కన్వీనియంట్గా ఉంటుంది. ఇలా బాగా కంటిన్యూగా నాలుగైదు నిమిషాల పాటు కలిపితేనే మనకి అన్నం మెతుకులు అనేది ఎక్కడ కనబడకుండా పిండితో పాటు పర్ఫెక్ట్గా కలిసిపోతుంది. ఇది మాత్రం అసలు మిస్ చేయకూడదు. ఇదే మెయిన్ టిప్ అన్నమాట. పిండిని బాగా కలుపుకోవాలి, అప్పుడే సాఫ్ట్గా వస్తుంది. అసలు నోట్లో వేసుకోగానే అలా జారిపోతూ ఉంటుందండి, అంత సాఫ్ట్గా ఉంటుంది. అసలు నోట్లో వెన్నలాగా అనిపిస్తుంది అనమాట. ఇలా మీరు కలిపేటప్పుడు ఒకవేళ పిండి బాగా టైట్గా అనిపిస్తే ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అనేది వేసుకోండి. నెయ్యి వేయడం వల్ల ఇంకా టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇలా నెయ్యి వేసిన తర్వాత కూడా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మనం కలిపే విధానంలోనే ఉంటుందండి పిండి అనేది, ఎక్కడ అసలు ఉండలు లేకుండా కలిసిపోతుంది. కంటిన్యూగా ఇలా మూడు నాలుగు నిమిషాల పాటు కలిపితే మన రాగి సంకటి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చేత్తో కొంచెం నీళ్ళు అనేది పైనుంచి చల్లుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఇంకో రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేస్తే పిండి అనేది ఇంకా సంగటి అనేది బాగా సాఫ్ట్ అవుతుంది. అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ బంద్ చేసుకోవడమే. మన రాగి సంగటి అనేది పర్ఫెక్ట్గా అయింది. చూసారు కదా, ఫస్ట్ టైం చేసే వాళ్ళు మాత్రం ఈ ప్రాసెస్లో చేస్తే అస్సలు ఫెయిల్ అవ్వదండి రెసిపీ. వేడివేడిగా ఉన్నప్పుడు ఇలా ముద్దలుగా ఎలా చేసుకోవాలంటే మనం చేయితో కొంచెం తాకలేం కదా, అలా ఇలా ఒక బౌల్లో కొంచెం నెయ్యి అప్లై చేసుకొని కొంచెం సంగటిని వేసుకొని ఇలా మనం బౌల్ని ఇలా కొంచెం రౌండ్గా ఇటు అటు కలిపితే అది మంచిగా ఉండగా అవుతుంది. బౌల్తో మొత్తం రౌండ్గా కొంచెం తిప్పుకుంటే అలా ముద్దలాగా దగ్గరగా అవుతుంది కదా. తర్వాత కొంచెం వేడి తగ్గిన తర్వాత మనం ఇలా చేత్తో తీసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి ragi mudde అనేది రెడీ అయిపోయిందండి. ఇది మన ఆరోగ్యానికి బంగారం లాంటి రాగి సంగటి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.